హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa update అయితే ఇచ్చారండి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి మనకైతే ఎకరానికి 15,000 రూపాయలు అయితే అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తంగా వానాకాలం సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa ఏదైతే నిధులైతే ఉన్నాయో ఎకరానికి 7,500 రూపాయలు, అలాగే వచ్చే యాసంగి పంట 7,500, మొత్తంగా 15,000 రూపాయల గురించి మనకైతే లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ డబ్బులు ఏ తారీఖున వచ్చేసి జమ అవుతుంది దాని గురించి మనం అయితే ఫైనల్ డేట్ అయితే చెప్పేశారండి. సో మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సంబంధించిన సీజన్, అలాగే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద, దాంతోపాటు rythu bharosa, అలాగే రైతు రుణమాఫీ ఏదైతే ఉందో సో దీనిపైన కూడా మనకైతే లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తంగా మనమైతే ఈరోజు ఈ వీడియో అయితే మాట్లాడుకుందాం. 2 లక్షల రూపాయలు ఎవరికైతే రాలేదో అకౌంట్లో, అలాగే మనకైతే ఎకరానికి 15,000 రూపాయలు ఎవరికైతే రాలేదో వాళ్ళకైతే డబ్బులు అయితే జమ చేస్తుందండి. సో ప్రభుత్వం ముందుగా ఏ రైతులకైతే డబ్బులు అయితే వస్తున్నాయి దాని గురించి మనమైతే ఈరోజు ఈ వీడియోలో డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం. సో వీడియోని మాత్రం మీరైతే ఎండ్ వరకు చూడండి. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని మాత్రం లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ ఏది అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో మీరైతే పొందవచ్చు. ఓకేనా? ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి, అప్పుడే వీడియో నోటిఫికేషన్ వస్తుంది. సో మొత్తానికి వచ్చేసి తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎకరానికి 15,000 రూపాయలు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అనేది మనకైతే రావడం అయితే జరిగింది. సో గతంలో ఏదైతే వాళ్ళు వ్యవసాయం సంబంధించిన rythu bharosa పథకం అయితే తీసుకొచ్చారో సో అదే పథకం ద్వారా వచ్చేసి మనకైతే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద ఒక్క రూపాయి కూడా రైతు ఖాతాలు అయితే జమ చేయలేదండి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. గత ప్రభుత్వంలో వచ్చేసి మనకైతే దాదాపు ఎకరానికి 10,000 హామీ ఇస్తే 10,000 రూపాయలు ఏ పంటకు సంబంధించిన ఆ పంటకు మాత్రం రావడం అయితే జరిగింది. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత యాసంగి పంట, దాంతోపాటు వానాకాలం సంబంధించిన పంట ఒకేసారి వచ్చే అవకాశం అయితే ఉందండి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే. గతంలో హామీ ఇచ్చిన విధంగా రైతులకైతే 2 లక్షల రుణమాఫీ అయితే చేస్తుంది ఈసారి మనకైతే ప్రభుత్వం అనుకోవచ్చు. దాదాపు 18,000 కోట్లయితే రైతుల ఖాతాలో 2 లక్షల రూపాయల చొప్పున చూసుకుంటే 20 లక్షల మంది రైతన్నలకైతే జమ చేయడం అయితే జరిగింది. మిగతా ఒక 13,000 కోట్లు ఉన్నాయట, అవి కూడా రైతుల ఖాతాలో జమ చేస్తానని చెప్పారు. అదేవిధంగా rythu bharosa గురించి అప్డేట్ చెప్తాను. ఇప్పుడు దాకా రైతు రుణమాఫీ అయితే చెప్పాను కదా. సో రైతు రుణమాఫీ అప్డేట్ ఏంటంటే మనకైతే ఈ నెల అయితే చేస్తారు. అదేవిధంగా ఈసారి వచ్చేసి rythu bharosa update అయితే చెప్తున్నా. సో rythu bharosa update ఏంటంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రెండు పంటలకు సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఏదైతే వాళ్ళు సంవత్సరం లోపు ఇస్తామని హామీ అయితే ఇచ్చారో సో డిసెంబర్ 9వ తారీఖు లోపు ఉన్న తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa డబ్బులు అయితే ఇస్తారట. దాని తర్వాత నుంచి మళ్ళీ యాసంగి పంట సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఇంకో 7,500 రూపాయలు, అంటే 2024లో మొత్తంగా మనకైతే 15,000 రూపాయలు రైతుల ఖాతాలో వెంటనే జమ చేస్తామని హామీ అయితే ఇచ్చారు. ఈ నెల నవంబర్ 27వ తారీఖు నుంచి వచ్చే నెల 9 డిసెంబర్ 9వ తారీఖు వరకు పూర్తి స్థాయిలో చేస్తామని హామీ అయితే ఇచ్చారండి. సో దీనిపైన మీ అభిప్రాయం ఏందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మీకు ఈ డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి, ఎన్ని ఎకరాలకి ఎంతవరకు అయితే వచ్చింది, ఓకేనా. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.